నలుగురు సోదరులు/four brothers. ఒకానొక ఊరిలో రామలింగయ్య అనే ధనికుడు ఉండేవాడు. వారిది సంపన్న కుటుంబం. ఆయన కష్టపడి నలుగురు కొడుకుల్ని పెంచుకుంటూ ఆస్తుల్ని కూడా సంపాదించాడు. రామలింగయ్యకు నలుగురు కుమారులు. వాళ్ళు రఘు, రాము, రవి, రాజు. ఒకనాడు రామలింగయ్యకు బాగా జబ్బు చేసి తన నలుగురు కుమారుల్ని పిలిపించాడు.
నాయనా, నాకు పెద్దలు ఇచ్చిన ఆస్తి కాకుండా 4 ఎకరాల భూమి, దాంతోపాటు ఊరి చివర 3 ఎకరాల భూమి ఉన్నాయి. మీరందరూ సమానంగా పంచుకోండి అన్నాడు.
అందుకు అన్నదమ్ములందరూ సరే అని తండ్రితో చెప్పారు.
రఘు కోపంగా తన గదిలో, అబ్బా నాన్నేంటి ఇలా అంటున్నాడు, నేను వ్యవసాయం చేయాలా, నేను పట్నం వెళ్ళాలనుకుంటే.
కొన్నాళ్ల తర్వాత రామలింగయ్య మరణించాడు. ఆ తరువాత కొన్ని రోజులకు పెద్దవాళ్లైన రఘు, రాములకు పెళ్లిళ్ళు జరిగాయి.
ఒకరోజు రఘు రాముని అన్నదమ్ములందరినీ పిలిపించాడు. ఆ రండిరా, ఏరా రాము, ఎన్నాళ్ళు మనం ఈ వ్యవసాయం చేస్తూ ఇక్కడే ఉంటాం. మనకి ఊరి చివర 3 ఎకరాలు ఎలాగో పనికి రాకుండా ఉంది. అది అమ్మేసి పట్నంలో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నా, ఏమంటారు అన్నాడు. అందుకు రాము, అదేంటన్నయ్యా, నాన్న మనల్ని ఆస్తులు అమ్మకుండా తరతరాలకు ఉండేలా చూసుకుంటూ ఉండమని కదా చెప్పాడు అన్నాడు. రఘు దానికి కోపంగా, అంటే ఏంట్రా, నేను ఈ ఆస్తిని వచ్చే తరానికి లేకుండా చేస్తానన్నా నీ నమ్మకం? అరే నేను చెప్పేది మీ మంచికేరా. ఆ పొలాన్ని అమ్మి మొత్తం డబ్బు పట్నంలో వ్యాపారం మీద పెడదాం. ప్రతి సంవత్సరం మీ వాటాలు మీకు పంపుతానులే. దాంతో మనం ఇంకా కూడా బాగా ఆస్తి సంపాదించుకోవచ్చు కదా, ఇంకా తరతరాలు తినొచ్చు కదా అని నా ఉద్దేశం అని అన్నాడు. అందుకు అన్నదమ్ములు ఇద్దరు ముగ్గురు మొహమొహాలు చూసుకుంటూ ఇంకా ఏం చేసేదేం లేక సరే అన్నారు. అప్పుడు మనసులో అనుకున్నాడు, అమ్మయ్య వీళ్ళు ఎలాగైతేనే ఒప్పించగలిగాం, పట్నంలో వ్యాపారం పెట్టామంటే ఎంచక్క మనం హాయిగా ఉండొచ్చు, ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరుతుంది అమ్మయ్య అని అనుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. రఘు తన గదిలో, హలో శివగారు, నేను పొలం అమ్మడానికి రెడీ అండి, మీరు రేపే వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి అని 3 ఎకరాలు అమ్మేశాడు. ఆ తరువాత రఘు తన భార్యను తీసుకొని పొలం అమ్మగా వచ్చిన డబ్బుని మొత్తం తీసుకొని పట్నానికి వెళ్ళిపోతాడు.